నమస్తే అండి. గురుకులకు సంబంధించినటువంటి GRL లిస్ట్ అనేటువంటిది తప్పకుండా ట్రిప్ సొసైటీ ప్రకటించాలనేటువంటిది ప్రధానంగా డిమాండ్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రెండు పనులు అయితే ట్రిప్ సొసైటీ చేయాల్సిందే. ఒకటి ఏంటంటే జాబ్ వచ్చి వేరే వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ తర్వాత ఉన్నటువంటి వాళ్ళకు తప్పకుండా జాబ్ ఇవ్వాలి అనేటువంటిది ఒకటి. ఇది మనకు జాబ్ ఇచ్చిన తర్వాత వచ్చేటువంటి డిమాండ్. ఇది కూడా తప్పకుండా మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో పన్నెండు వందల రూపాయలు పెట్టుకొని మనం అప్లై చేసి మూడు ఎగ్జామ్లు ఉంటే మూడు చోట్ల రాయడము, అదేవిధంగా ఒకటి హైదరాబాద్లో ఉంటే ఒకటేమో ఆదిలాబాద్లో ఉంటుంది, ఒకటేమో వరంగల్, ఇట్లా అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎగ్జామ్ సెంటర్లు అనేటువంటిది పెట్టుకొని అసలు ఎంతో ఇబ్బంది పడి మనం ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్కి ఏమో రెండు నెలలు ఇచ్చారు, కానీ ఎగ్జామ్ తర్వాత రిజల్ట్ ఇవ్వడానికి మాత్రం ఐదు నెలలు అయింది. ఇప్పటి వరకు కనీసం GRL లిస్ట్ అనేటువంటిది ఇవ్వకపోవడం అనేటువంటిది ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి గురుకుల బోర్డుకు మెయిన్గా GRL లిస్ట్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే. అసలుకి అంత పైసలు పెట్టి రాసి అన్ని నెలలు చదివి కోచింగ్ వెళ్ళి అసలు ఎన్ని మార్కులు వచ్చాయో అనేటువంటి తెలుసుకునే హక్కు మాకు లేదా అనేటువంటిది చాలా మంది ఆస్పిరెంట్స్ యొక్క ప్రధాన డిమాండ్. ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. కాబట్టి తప్పకుండా ట్రిప్ సొసైటీకి అయితే మనం రిక్వెస్ట్ అయితే చేయాల్సిందే. ఒకటి ఏంటంటే GRL లిస్ట్ అనేటువంటిది తప్పకుండా ప్రకటించాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఎవరైనా ఆస్పిరెంట్స్ గురుకుల జాబ్లో జాయిన్ అయ్యి గురుకుల జాబ్ చేస్తూ ఉన్నప్పుడు మరొక జాబ్ వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, ఇక్కడ వేకెంట్ అనేటువంటిది అలాగే ఏర్పడుతుంది. అలా కాకుండా జేపీఎస్లో మనకు ఏ విధంగా అయితే ఇస్తూ ఉన్నారో పిలిచి నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిలిచి తప్పకుండా జాబ్ అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి ప్రధానంగా మనం చేయాల్సినటువంటి డిమాండ్ అండి. ఎందుకంటే ఇంత కష్టపడి చదివి ఏదో మనకు హాఫ్ మార్కు తక్కువ రావడము, వన్ మార్కు తక్కువ రావడంతో మనం మళ్ళీ వేకెంట్ కింద వెళ్ళిపోతే ఆ పోస్టు యూజ్ ఏముంటుంది? నెక్స్ట్ ఉండేటువంటి వాళ్ళకు న్యాయం జరిగితే హండ్రెడ్ పర్సెంట్ మనమందరం కూడా ప్రధానంగా చేయాల్సినటువంటి డిమాండ్. కాబట్టి ఎలాగో లేట్ చేశారు. నిజంగా చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధలు వీరికి అర్థం కాలే. అసలుకి ఆగ మేఘాలపైన పేపర్ వన్ కోర్టు చెప్పింది బైలింగ్వల్లో ఇవ్వండి అని, అందుకనే వీళ్ళు ఇచ్చారు. అసలు అన్ని కోర్టు ద్వారానే నడుస్తున్నాయి. హారిజంటల్ రిజర్వేషన్ అనేటువంటి దానిపైన క్లారిటీ వీళ్ళకి లేదు. కోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లో ఇంప్లిమెంటేషన్ చేసింది, కానీ వీళ్ళకి మాత్రం ఇంకా ఏది చేయాలి ఏది చెయ్యొద్దు అనేటువంటిది వీళ్ళకి క్లారిటీ లేదు. ఏమన్నా అంటే అది లాకి సంబంధించింది, న్యాయ నిపుణులు ఉన్నారండి, వాళ్ళతోటి మాట్లాడాలి, వాళ్ళు చెప్తారండి, మీరు ఫలితాలు వచ్చినప్పుడు చూసుకోండి అని చెప్పడానికి మాత్రమే వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఒకసారి ఆలోచన అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మీరు వర్టికల్కే మొగ్గు చూపుతున్నారనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి ఒక సమస్య. కాబట్టి ఏది ఏమైనా గురుకుల అభ్యర్థుల యొక్క బాధలను తప్పకుండా ట్రిప్ సొసైటీ అర్థం చేసుకొని ఒక రెండు పనులైతే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకైతే అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే చూడండి, ఒక గురుకుల సొసైటీలో టైమింగ్స్ అనేటువంటిది ఎలా ఉంటుంది, అదే రకంగా జీతభత్యాలు అనేటువంటిది ఎలా ఉంటుంది, అదే రకంగా పని వేళలు అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, అసలు గవర్నమెంట్ జాబా కాదా అనేటువంటి ఇవన్నీ వీడియోస్ కావాలంటే తప్పకుండా ఒకసారి తెలుసుకోవాలని ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు మొదటి సంతకం పెట్టుకునేదాకా తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.